మంత్రబలంలో ఈరోజు శతభిష నక్షత్రం 4 పాదముల వారికి, శతభిష నక్షత్రం 4 పాదముల వారికి ఆరోగ్యాభివృద్ధి. ఎందుకంటే వేళ ధనమిచ్చేత్ హుతాశన ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. ఆరోగ్యం సూర్యుడు ఇవ్వాలండి. ఏమిటి ఆరోగ్యం సూర్యుడు ఇవ్వడం ఏమిటి అంటే సూర్యప్రదాదితమైనదే ప్రసాదితమైనదే ఆరోగ్యం. ఎందుకంటే ఇక్కడ సాధారణంగా ఇండికేషన్స్లో సూర్యుడు విశేషించి ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఏదైనా తేజస్సునిచ్చేవాడు, శరీరములో రుగ్మతలు పోగొట్టేటటువంటి వాడు సూర్యుడు. అందువల్ల విశేషించి ఈవేళ సూర్యారాధన చేసేటటువంటి వాళ్లకు ఆరోగ్యం సాధారణంగా బాగుంటుంది. అయితే ఈవేళ శతభిష నక్షత్రం 4 పాదముల వారికి ఆరోగ్యం గురించి ఏదైనా ఒక మంత్ర సాధన కావాలి కదా, ఏం చేస్తే బాగుంటుంది అంటే శ్రీ హిమఘనాయ నమః. అద్భుతమైనటువంటి మంత్రరాజమండి. ఈ మంత్రాన్ని సాధన చేయడం వలన అతి శీఘ్రగతిని సర్వరోగ నివారిణి మంత్రం ఇది. ఎందుకంటే ఏ విధమైనటువంటి రోగం ఉన్నా అది దూరం అయిపోతుంది. శ్రీ హిమఘనాయ నమః. ఈ మంత్రాన్ని అనునిత్యము శుచిర్భూతమైనటువంటి వస్త్రములు, మనస్సు, శరీరము ఉంటే చాలండి. శ్రీ హిమఘనాయ నమః అద్భుతమైనటువంటి మంత్రము సాధన చేయండి. ఈ మంత్ర సాధన వల్ల సమస్తమైనటువంటి శారీరక రుగ్మతలు నివారింపబడి అత్యంత అనుకూలమైనటువంటి వాతావరణం శరీరమునకు సరిపడి చక్కనైనటువంటి ఆరోగ్యము శరీరానికి సంప్రాప్తింపబడుతుంది ఈ మంత్ర సాధన వల్ల. సాధన చేయండి.